అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా మక్క బుట్టలతోటి మొక్కజొన్న కంకులతోటి ఇలా గారెలు చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా ఈజీ. ఇలా చేస్తే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి. 4-5 రోజులు నిల్వ ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక 6 మొక్కజొన్న కంకులు తీసుకున్నానండి. తీసుకొని ఇలా పైన పొట్టు తీసేసుకోవాలి. ఇలా లేతగా ఉన్నాయి తీసుకోండి, అలాగైతే రుచి చాలా బాగుంటాయి. ఇలా అన్ని పొట్టు తీసుకున్న తర్వాత దాంట్లోకి ఇలా మధ్యలోకి ఇలా తుంచి ఇలా ఒలుచుకుంటే ఈజీగా వస్తాయండి. అన్ని మక్క బుట్టలు కూడా ఇలాగే ఒలిచిపెట్టాను. నేను 6 తీసుకున్నానండి. నేను వీడియోలో మీకు 5 చూపించాను, కానీ ఇంకొకటి కూడా ఒలిచిపెట్టాను. మొత్తం 6 తీసుకొని ఇలా ఒలిచిపెట్టాను చూడండి. ఈ మక్క బుట్టలు అనేటివి లేతగా ఉండాలండి, అలాగైతే గారెలు చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను ఒక 15 వరకు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. దీనిపైన పొట్టేం తీయనవసరం లేదండి. ఇప్పుడు దీంట్లో ఒక 8 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి కారంగానే ఉన్నాయండి. ఈ మక్క గారెలకి ఎప్పుడు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే బాగోవండి. అందుకనే కారం ఉన్నాయి ఇలాంటి మిరపకాయలు తీసుకోవాలి. కొన్ని వైట్గా ఉంటాయి కదా, అలాంటివి అయితే మీరు కారం ఉండవండి. ఇలాంటివి అయితే చక్కగా కారం ఉంటుంది. కొద్దిగా అల్లం తీసుకోవాలి. తీసుకొని మంచిగా పొట్టు తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నింటిని ముందుగా అల్లం వేసుకున్నాను. తర్వాత ఈ పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దీంట్లో కొద్దిగాన్ని ఈ మిక్సీ జార్లో ఎంత పడతాయో అంతే పట్టే అంతనే ఈ జొన్నలు వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో నీళ్ళు ఏం వేయొద్దండి, వేస్తే లూజ్గా అవుతుంది, గారెలు వేయడానికి సరిగా రాదు. ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలి, అస్సలు బరకగా ఉండకుండా ఇలా మంచిగా మిక్సీ పట్టుకొని ఒక బేసన్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇవి నేను ఆ బేసన్లో మనం ఒలిచిపెట్టుకున్న బేసన్లోనేమో నేను ఇది పిండి వేసానండి, అందుకని ఇది వేరే దాంట్లో వేసి పెట్టాను. మళ్ళీ మిగతా దీంట్లో పట్టే అంతవరకు మళ్ళీ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం ఎన్నిసార్లు అయితే అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే మొత్తం 3 సార్లు వేసాను. ఇది లాస్ట్ కొద్దిగానే ఉన్నాయి, అందుకే వేసి మిక్సీ పడుతున్నాను. మంచిగా మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఇంతవరకు మనము ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేసుకోవాలి. ముందుగానే వేస్తే టేస్ట్ అనేది కరెక్ట్గా తెలియదు. నేనైతే ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. దీంట్లో ఉప్పు కారం మంచిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక 2 టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేసుకోవటం వల్ల కడుపు నొప్పి అలాంటిది ఏమీ ఉండదండి.
ఎవరికైనా చక్కగా చాలా బాగుంటుంది తింటే ఇవి. ఇప్పుడు ఉప్పు ఇవి జీలకర్ర వేసుకున్న తర్వాత చేయితోనే ఉప్పు అంతా దాంట్లో కలిసేటట్టు చేయితోనే కలుపుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో ఉల్లిపాయలు అలాంటివి వేసుకోవచ్చు, కానీ అలాంటివి వేసుకున్నప్పుడు నిల్వ ఉండవండి. చూడండి, ఇలా పిండి ఇలా కలుపుకొని కొద్దిగా తీసుకొని ఇలా చేయి పైనైనా ఒత్తేసేయచ్చు, ఏమీ అంటుకోదు. ఇలాగే అయినా వేసేయొచ్చండి. లేదా మీరు ఇలా ఒక చేయితో ఇబ్బంది అనుకుంటే ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇంకొక చేయి పైన కొద్దిగా ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా వచ్చేస్తాయి అంటుకోకుండా. అంతవరకు పొయ్యి పైన నేను నూనె వేడి చేశాను. వేడి చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చకండి. హై ఫ్లేమ్లో కాలిస్తే పైన తొందర కలర్ వచ్చేసి లోపట్నేమో పిండి పిండిగా అలాగే ఉంటుందండి. పిండి పిండిగా అలాగే ఉంటే తింటే కడుపు నొస్తుంది. అందుకనే కడుపు నొప్పి, మోషన్స్ అలాంటివి అవుతాయి. మంచి కాలితేనే చాలా బాగుంటాయి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చి మంచిగా వేగే వరకు కాల్చుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. నేను ఇది చిన్న కడాయిలో ఫ్రై చేస్తున్నానండి, అందుకని 3 అలా 4 అలా ఒక్కసారి ఫ్రై చేస్తున్నాను. ఇలా మంచి కలర్ వస్తే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. వేసినప్పుడు కొద్దిగా వెయిట్గా ఉంటుంది, తీసేటప్పుడు కొద్దిగా వెయిట్ తగ్గినట్టుగా లైట్గా అనిపిస్తుంది. అప్పుడు తీయాలి. ఆ బబుల్స్ అనేటివి తగ్గినప్పుడు తీయాలండి. ఇంతకుముందు వేసిందేమో మధ్యలో హోల్ లాగా పెట్టాను కదా గారెలకి, ఇప్పుడేమో హోల్ లేకుండా ఇలా గారెలు వేసుకుంటే చక్కగా బూరెల్లాగా పొంగుతాయండి. పిండి అనేది మెత్తగా పట్టుకుంటే ఇలా వేసుకున్నా కానీ లోపల బూరెల్లాగా చక్కగా పొంగుతాయండి. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, మధ్యలో అలా హోల్ లాగా పెట్టేసి అలాగైనా చేసుకోవచ్చండి. అలా హోల్ లాగా పెట్టి చూడండి, ఇలా చేయటం వల్ల మంచిగా బూరెలాగా పొంగింది కదా. ఇలాగైనా కానీ చాలా బాగుంటాయి. లేదా మధ్యలో హోల్ పెట్టుకుంటే మధ్యలో కూడా మంచిగా క్రిస్పీగా అవుతాయండి. అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఎక్కువగా ఇలా మధ్యలో హోల్ పెట్టేసి ఫ్రై చేశాను. చూడండి, ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అదే దీంట్లో మీరు కావాలంటే ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర, మీ ఇష్టం అండి, ఉల్లికాడలు ఏవైనా వేసుకోవచ్చు. వేసుకుంటేనేమో ఆ రోజు మాత్రమే తినేసేయాలి, నిల్వ ఉండవు నెక్స్ట్ డే వరకు. ఇలాగైతేనేమో ఒక 4-5 రోజులు నిల్వ ఉంటాయండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.